రాంపూర్ గ్రామ ప్రజలందరికీ నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. నా వెనుక ఉన్న రాంపూర్ గ్రామ కాంగ్రెస్ మరియు బీజేపీ గ్రామ పెద్దలందరికీ మరియు కాంగ్రెస్ హైకమాండ్ నా ఎమ్మెల్యే కసిరెడ్డి గారికి, ఎంపీ గారికి, కాంగ్రెస్ అంబా హైకమాండ్కి అందరికీ కృతజ్ఞతలు. నేను గత ఐదు సంవత్సరాలుగా రాంపూర్ గ్రామంలో రైతు వేదిక కట్టాను. చాలా అభివృద్ధి పనులు చేశాను. ఆ అభివృద్ధిని చూసి గెలిపించమంటున్నాను. అదే కాకుండా భవిష్యత్తులో నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేవు. నేను ఒక స్కూల్ కరస్పాండెంట్ను, చా ఫైనాన్షియల్ మంచిగా ఉన్నాను. నేను అప్పుల పాలు లేను. ఎదుటోళ్ళు ఎన్నెన్నో చేస్తున్నారు. అలాంటివి ఏమి లేకుండా నేను గ్రామానికి సేవ చేయాలని వచ్చాను. గ్రామ సేవకుడిగా సేవ చేయడానికి వచ్చాను. రాంపూర్లో నేను వచ్చే ఐదు సంవత్సరాలలో వంద శాతం సీసీ రోడ్లు, వంద శాతం అండర్ గ్రౌండ్ డ్రైనేజు, వంద శాతం స్ట్రీట్ లైట్స్ ఉండే విలేజ్ను, ఇంకా అదే కాకుండా రాంపూర్ గ్రామంలో చాలా ఇన్కంప్లీట్ హౌసెస్ ఉన్నాయి. ఏ ఇల్లు ఇటుక కనపడిన ఇల్లు చేయాలని నా ఆశయం. అదే కాకుండా భవిష్యత్తులో రాంపూర్లో సమస్యలు చాలా ఉన్నాయి. కళ్ళం లేదు, గుళ్ళు గుళ్ళు పెండింగ్లో ఉన్నాయి. ఇవే కాకుండా అన్ని సమస్యలు, పెన్షన్స్ కొన్ని వస్తున్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎక్కడ రానన్ని ఇండ్లు రాంపూర్లో వచ్చినాయి. ఇవన్నీ సమస్యలను సాధ్యమైనంత తొందరగా ట్రై చేస్తా. నాకు మొత్తం నెల సంవత్సరంలో ఈ ఐదు సంవత్సరాలలో అరవై లక్షల వరకు నా సొంత అయినా చేపిస్తా. ఇంకొక అరవై లక్షలు గవర్నమెంట్కి వెళ్ళి తెచ్చి కోటి ఇరవై లక్షల వరకు ఈ ఐదు సంవత్సరాల్లో కంపల్సరీ చేస్తానని తప్పనిసరి చెప్తున్నాను. నేను అబద్ధాలు చెప్పను. ఏ నైట్ అయినా నాకు ఎలాంటి చెడ్డ అలవాటు లేదు. ఏ రాత్రి అయినా మీరు కాల్ చేస్తే వచ్చి మీకు సేవ చేయడానికి ముందుంటాను. ఈ మధ్యనే రెండు ఇన్సిడెంట్స్ అయినాయి. వాళ్ళని దగ్గరుండి హాస్పిటల్లో చేసేసి సేవ చేశాను. ఇలాంటి భవిష్యత్తులో ఇంకా చేస్తానని నమ్మకం ఉంది. మా మిస్సెస్ కూడా చదువుకున్న ఆమె, ఆమె ఆమె కూడా మంచి కోఆపరేషన్ ఉంటుంది. మేము గత ముప్పై సంవత్సరాల స్కూల్ ఫీల్డ్లో ఉన్నాం. ఇంతవరకు రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు. రెండు వందల మంది స్టాఫ్ను మెయింటైన్ చేస్తున్నాం. అటువంటిది ఒక ఊరును డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వస్తాము. గత ముప్పై సంవత్సరాలు మా స్కూల్లో చిన్న ఇన్సిడెంట్ కూడా కాలే. అంటే ఎంత మంచిగా మా పిల్లల్ని స్టూడెంట్స్ని కాపాడుకుంటానో అలాగే విలేజ్ వాళ్ళను అంత మంచిగా కాపాడుతున్నాను నమ్మకంతో వస్తున్నాను. ఛాలెంజ్గా వస్తున్నాను. పేదవాళ్ళకి హెల్ప్ చేస్తాను, పెళ్ళిళ్ళకి హెల్ప్ చేస్తాను, రేపు ఎవరైనా చనిపోయినా కానీ హెల్ప్ చేస్తాను. ఆల్రెడీ చేస్తున్నాను. భవిష్యత్తులో ఇంకా అధికారం ఉంటే ఇంకా చేయవచ్చు. దీనికి మా అందరి మిత్రులు సపోర్ట్ ఉన్నది. గత ఐదు సంవత్సరాలు మా మిత్ర బృందంలో ఎవరు విడిపోలేదు. స్నేహానికి నేను ప్రాణమిస్తాను. నా స్నేహితులందరూ నాకు కాపాడుకుంటూ మా స్కూల్లో కరస్పాండెంట్ అందరూ కూడా ఫైనాన్షియల్ కూడా హెల్ప్ చేస్తున్నారు. గుడి కట్టడానికి కానీ ఏదానికి కానీ చేసి ముందున్నారు. హనుమాన్ టెంపుల్ గతంలో హనుమాన్ టెంపుల్ చైర్మన్ చేశాను. ఎంతో కొంత అభివృద్ధి చేశాను. దానికి కొంత ఫండింగ్ కూడా ఉంది. ఇంకా భవిష్యత్తులో మండలంలోనే జిల్లా మండలంలోనే బెస్ట్ హనుమాన్ టెంపుల్ కట్టాలనే ఆశయంతో ఉన్నాను. అది త్వరలో అది కూడా కంప్లీట్ అవుతుంది. ప్రజల ఆదరణ చాలా బాగుంది.
అసలు ఇంత ఆదరణ ఉంటుందని ఊహించలేదు. నా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో సెవెంటీ థర్టీ ఉంది, మాకు సెవెంటీ పర్సెంట్ ప్రజల ఆదరణ ఉంది. దాన్ని నైంటీకి తీసుకెళ్ళాలని ఈ ఐదు రోజులు ట్రై చేస్తున్నాను. తప్పనిసరిగా గెలుస్తానని నమ్మకం ఉంది. ఆల్రెడీ ప్రీ ప్లాన్గా ఉన్నాం, గెలుస్తున్నామని అందరూ విశేష కూడా చెప్తున్నారు. కాబట్టి మీ అందరికీ నమస్కారం. మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఉంగరం గుర్తుగా ఓటేసి నా ఆశయ సాధన కోసం, రాంపూర్ గ్రామ అభివృద్ధి కోసం ఓటు వేయాలని కోరుతున్నాను.
ఒక్క నిమిషం, జస్ట్ నువ్వేం చేయాలి?
ఇదే కాకుండా మాకు రాంపూర్ గ్రామంతో పాటు మాకు అడిషనల్గా ఇంకొక విలేజ్ ఉంది, సంగాపల్లి అని. ఆ సంగాపల్లిలో అభివృద్ధి కొంచెం తక్కువ ఉంది. అలాంటిది కాకుండా వాళ్ళకి అష్యూరెన్స్ ఇచ్చాను, ఆ రెండు మూడు గుళ్ళు మంచిగా డెవలప్ చేస్తానని చెప్పాను. దాంతోపాటు అక్కడ వార్డ్ ఆఫీస్, అక్కడ ఎవ్రీ సాటర్డే సెక్రటరీ నేను వెళ్ళి ఒక వార్డ్ ఆఫీస్ పెట్టి, టూ వార్డ్స్ ఉన్నాయి అక్కడ, వార్డ్ ఆఫీస్ పెట్టి రాంపురానికి ఆ ప్రజలందరూ రాకుండా ప్రజల వద్దకే పాలన చేసి అక్కడే ఆఫీస్ పెట్టాలనే కోరిక ఉంది. తప్పనిసరి నెరవేరుస్తాను. అదే కాకుండా పెన్షన్స్ బయటికి వెళ్తారు, ఆ పెన్షన్స్ ఊర్లోనే ఇప్పిస్తాను. అదే కాకుండా రేషన్కి బయలుదేరుతారు, రేషన్ అదే ఇప్పిస్తాను. ఏ దానికైనా సంగాపల్లి కూడా అన్ని విధాలా సహకరిస్తాను. గతంలో ఏమైనా జరగని భవిష్యత్తులో జరగదు. తప్పనిసరిగా సంగాపల్లి వాసులకు కూడా నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, భవిష్యత్తులో మీ సేవలో ఉంటాను. ఇప్పుడు సంగాపల్లిలో ఎన్నడూ లేనంత ఆదరణ ఉంది. నరసింహ సార్ నువ్వు రావాలి అన్నట్టుగా ఉంది. కంపల్సరీ మీ నమ్మకాన్ని వమ్ము చేయను. కంపల్సరీగా మీ మీ ఫ్యామిలీలో ఒక్కరిని అయి ఉంటాను, మీకు సేవకుడిగా పనిచేస్తానని మనవి చేస్తున్నాను.